హలో పిల్లలు, నేను మీ Aparna teacher from Z P H S boys Maheshwaram. మనం ఇంతకుముందు వీడియోలో క్యాటయాన్లు యానయాన్ల గురించి తెలుసుకున్నాం కదా, మీకు గుర్తుండే ఉంటుందనుకుంటున్నాను. ఎస్, మనకు లోహ పరమాణువులైన ఒకటి రెండు మూడు గ్రూపు మూలకాలు ఏం జరుగుతాయి? ఎలక్ట్రాన్ను గ్రహిస్తాయా, కోల్పోతాయా? కోల్పోతాయి. ఎలక్ట్రాన్ని కోల్పోయినప్పుడు అవి ధనావేశంగా మారతాయి. ఇలా ధనాత్మక అయాన్లుగా మారడాన్నే మనము క్యాటయాన్లు అని పిలుస్తాం, అవునా? అలాగే అలోహ పరమాణువులైన ఐదు ఆరు ఏడు గ్రూపు మూలకాలు ఏం జరుగుతున్నాయి? ఎలక్ట్రాన్ని పొందుతున్నాయి. సో ఎలక్ట్రాన్ని పొందినప్పుడు అవి రుణాత్మక అయాన్లుగా ఏర్పడతాయి. వాటికి మనం ఏమని పిలిచాము? రుణాత్మక అయాన్లనే యానయాన్లు అని అంటాం. మరి ఇప్పుడు మనము అయానిక బంధం గురించి తెలుసుకుందాం. అయానిక బంధాన్ని కొసెల్ అనే శాస్త్రవేత్త ప్రతిపాదించడం జరిగింది, అవునా? లోహ పరమాణువుల నుండి అలోహ పరమాణువులకు ఎలక్ట్రాన్ల బదలాయింపు వల్ల ఏర్పడ్డ ధనాత్మక అయాన్లు అంటే క్యాటయాన్లు మరియు రుణాత్మక అయాన్లు అంటే యానయాన్ల మధ్య స్థిర విద్యుదాకర్షణ బలాల వల్ల అవి ఆకర్షణకు గురి కాబడి రసాయన బంధం ఏర్పడుతుంది. ఈ బంధం రెండు ఆవేశపూరిత కణాలు అంటే ఏంటి? ఒక పాజిటివ్ అయాన్, ఒకటి నెగిటివ్, ఒక ధనాత్మకము, ఒక రుణాత్మకం. ఈ రెండు ఆవేశపూరిత కణాలైన అయాన్ల మధ్య ఏర్పడడం చేత దీన్ని అయానిక బంధం అని అంటాం. అనయాన్ల మధ్య పనిచేస్తున్న బలాలు స్థిర విద్యుదాకర్షణ బలాలు కావడం చేత వీన్ని ఈ బంధాన్నే స్థిర విద్యుత్ బంధం అని కూడా అంటాం. ఇందులోనే మనకు వ్యాలెన్సీ భావనను కూడా ఎలక్ట్రాన్ల పరంగా వివరిస్తాం కాబట్టి దీన్ని ఎలక్ట్రోవాలెంట్ బంధం అని కూడా అంటాం. పై వివరణల ఆధారంగా అయానిక బంధాన్ని మనం ఎలా నిర్వచించవచ్చో మరొక్కసారి చూద్దాం పిల్లలు. లోహ పరమాణువుల నుండి అలోహ పరమాణువులకు ఎలక్ట్రాన్ల బదలాయింపు వల్ల ఏర్పడ్డ క్యాటయాన్ యానయాన్ల మధ్య పనిచేసే స్థిర విద్యుత్ ఆకర్షణ బలం ఆ రెండింటిని కలిపి ఉంచి విద్యుత్ పరంగా తటస్థంగా ఉండే ఒక నూతన సంయోగ పదార్థాన్ని ఏర్పరచడాన్నే అయానిక బంధం అంటాం. ఇప్పుడు మీకు అర్థమైంది కదా పిల్లలు, అయాన్ల మధ్య ఈ బంధం ఏర్పడుతుంది కనుక అయానిక బంధం అని అంటాం. అలా క్యాటయాన్ యానయాన్లు కూడా కలిసి ఒక నూతన సంయోగ పదార్థాన్ని ఏర్పరచడాన్ని అయానిక బంధం అని అంటాం. దీనికి ఉదాహరణగా మనము sodium chloride, magnesium chloride, disodium monoxide మరియు అల్యూమినియం క్లోరైడ్ అణువులు ఎలా ఏర్పడతాయో తెలుసుకుందాం.
ముందుగా మనం సోడియం క్లోరైడ్ అణువు ఎలా ఏర్పడుతుంది, సోడియం క్లోరైడ్ ఎలా ఏర్పడుతుంది అనేది తెలుసుకుందాం పిల్లలు. సోడియం క్లోరైడ్ పేరులోనే తెలిసిపోతుంది కదా మనకి, సోడియం మరియు క్లోరిన్ ఈ రెండు మూలక పరమాణువులు సంయోగం చెందడం వల్ల సోడియం క్లోరైడ్ అనేది ఏర్పడుతుంది. మీకు తెలుసు కదా సోడియం మూలకం యొక్క సంకేతం ఎన్ఏ, అలాగే క్లోరిన్ సిఎల్. సో ఇవి రెండు సంయోగం చెందడం వల్ల మనకి సోడియం క్లోరైడ్ ఏర్పడే విధానం క్యాటయాన్ యానయాన్ల ద్వారా ఎలా ఏర్పడుతుంది అనేది మనము ఇప్పుడు తెలుసుకుందాం. ఓకే, ముందుగా క్యాటయాన్ ఏర్పడుట. ఇందులో క్యాటయాన్ ఏది? Yes, sodium. Sodium పరమాణువు తన బాహ్య కక్షలో ఎన్నుంటాయి ఎలక్ట్రాన్స్? రెండు ఎనిమిది ఒకటి. మరి అది అష్టకాన్ని పొందటానికి ఏం చేస్తుంది? ఒక ఎలక్ట్రాన్ని కోల్పోతుంది. కోల్పోవడం వల్ల అది ధనావేశ అయాన్గా ఏర్పడుతుంది, అంటే ఎన్ఏ ప్లస్గా ఏర్పడుతుంది. ఈ ఎన్ఏ ప్లస్ ఏర్పడ్డప్పుడు ఏం జరుగుతుంది? ఇక్కడ రెండు ఎనిమిది ఒకటి ఉన్న ఎలక్ట్రాన్ విన్యాసం కాస్త ఏమైపోతుంది? రెండు ఎనిమిదిగా మారుతుంది. మీకు తెలుసు కదా రెండు ఎనిమిది అనే ఎలక్ట్రాన్ విన్యాసం ఏ మూలకానికి ఉంటుంది? నియాన్కు ఉంటుంది, అవునా? సో ఇప్పుడు మనకి ఈ సోడియం అయ పరమాణువు అనేది ఒక ఎలక్ట్రాన్ని కోల్పోయి నియాన్ ఎలక్ట్రాన్ విన్యాసాన్ని పొందుతుంది. ఇప్పుడు యానయాన్ ఏర్పడటాన్ని గమనించండి పిల్లలు. యానయాన్ క్లోరిన్ పరమాణువుని తీసుకుంటాం కదా. ఎస్, క్లోరిన్ పరమాణువు చివరి కక్షలో ఎన్ని ఎలక్ట్రాన్స్ ఉంటాయో మీకు తెలుసు, రెండు ఎనిమిది ఏడు. దాని ఎలక్ట్రాన్ విన్యాసం గనక చివరి కక్షలో ఏడు ఎలక్ట్రాన్స్ ఉంటాయి, అవునా? అది అష్టకం పొందాలంటే దానికి ఎన్ని ఎలక్ట్రాన్స్ కావాలి? ఒక ఎలక్ట్రాన్ కావాలి. అదేం చేస్తుంది? సోడియం కోల్పోయిన ఒక ఎలక్ట్రాన్ని క్లోరిన్ గ్రహించి క్లోరిన్ యానయాన్గా ఏర్పడుతుంది. తద్వారా దాని ఎలక్ట్రాన్ విన్యాసం మారిపోతుంది కదా. రెండు ఎనిమిది ఏడు ఉన్న ఎలక్ట్రాన్ విన్యాసం రెండు ఎనిమిది ఎనిమిదిగా మారుతుంది. మరి ఈ రెండు ఎనిమిది ఎనిమిది ఎలక్ట్రాన్ విన్యాసం ఏంటో మీకు తెలుసు కదా, ఏ మూలకాంది? ఆర్గాన్. ఇలా క్లోరిన్ యానయాన్గా ఏర్పడుతుంది. ఈ సోడియం పరమాణువు ఇచ్చిన ఎలక్ట్రాన్ని క్లోరిన్ తీసుకోవడం వల్ల ఈ క్లోరిన్ అయాన్కి కూడా, క్లోరిన్ పరమాణువుకి కూడా చిట్ట చివరి కక్షలో ఎనిమిది ఎలక్ట్రాన్లు వచ్చేస్తాయి. ఈ రెండు అయాన్ల నుండి మరి ఎన్ఏసిఎల్ ఎలా ఏర్పడుతుందో మీకు ఆల్రెడీ అర్థమవుతుంది అనుకుంటా కదా. సోడియం మరియు క్లోరిన్ పరమాణువుల మధ్య ఎలక్ట్రాన్ మార్పిడి వల్ల ఏర్పడ్డ ఎన్ఏ ప్లస్ మరియు సిఎల్ మైనస్ అయాన్ల స్థిర విద్యుదాకర్షణ బలాల వల్ల అవి రెండు పరస్పరం ఆకర్షణకు గురైనప్పుడు ఎన్ఏసిఎల్ సోడియం క్లోరైడ్ అనే కొత్త సంయోగ పదార్థం ఏర్పడుతుంది. Na plus plus Cl minus gives rise to N A C L.
ఇలా సోడియం క్లోరైడ్ ఏర్పడే విధానాన్ని మనము క్యాటయాన్ ఏర్పడుట, యానయాన్ ఏర్పడుట, ఆ అయాన్ల నుండి ఎలా ఎన్ఏసిఎల్ ఏర్పడిందో దాని ద్వారా వివరించవచ్చు. మీకు అందరికీ అర్థమైందనుకుంటా పిల్లలు. ఈ విధంగా మెగ్నీషియం క్లోరైడ్, డైసోడియం మోనాక్సైడ్ మరియు అల్యూమినియం క్లోరైడ్ ఏర్పడే విధానాన్ని కూడా ఇలా త్రీ స్టెప్స్లో మనము చెప్పవచ్చు. Thank you.